రమ్మని చెప్పండి, ఇంకా నేను రెడీ అయినా. చూడండి, 5వ బహుమతి దాత వారి తరపున కక్కుల కాశిరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం తుమ్మల చెరువు వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున ఎవరైనా వారి బంధువులు కానివ్వండి, ఎవరైనా కూడా ఉంటే రావచ్చు. వచ్చి జత యజమాని శాల్వాతో సన్మానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి. సార్ రావాలి. 5వ బహుమతి దాత మారరెడ్డి కాశిరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం తుమ్మల చెరువు వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున ముందుకు రావాలి. జత యజమాని అయినటువంటి
సుబ్బారెడ్డి మా ఎల్గొండ ఎన్నమ్మా తిప్పారెడ్డి ఎలగొండారెడ్డి
తిప్పారెడ్డి వెల్లగొండారెడ్డి గారు, మాజీ సొసైటీ చైర్మన్ గారు
బొత్సుబాడి బొత్సుబాడి
బొత్సు సుబ్బారెడ్డి గారు
బొచ్చు బొచ్చు లేకుంటే ఏమంటాడు?
ఈ జత యజమాని ఎవరు ఆ యొక్క శాలువాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు
కాసిరెడ్డి గుర్తులు ఒకరి చేతి వాళ్ళు పెట్టుకుంటారు.
రావాలి. జత యజమాని ముందుకు రావాలి.
నెక్స్ట్ నుంచి మొత్తం యూత్ ఇంకా 6 నుంచి మొత్తం యూత్.
చెప్పేస్తాను, చెప్తాలే.
శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవ పెద్దల్ని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాం. సార్ ఇక్కడ చూడండి సార్, శాలువా ఓపెన్ చేసి ఎదురుగా సార్. సార్ చెప్పండి గట్టిగా. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Right, thank you.
ఆ తదుపరి జతల నుండి రెడ్డి యూత్ ఆ యొక్క తుమ్మల చెరువు వారు దయచేసి మీ యూత్ ఎక్కడున్నా సరే మిగిలిన 5 జతలకు కూడా కన్సలేషన్ బహుమతి రెడ్డి యూత్ వారి తరపున అందజేస్తున్నారు. వారు ఎక్కడున్నా సరే 5 జతలకు కూడా వారు రెడీగా ఉండాలి ఎక్కడున్నా కూడా. రెడ్డి యూత్ నెక్స్ట్ వచ్చే జత నుండి. రైట్.
లైవా?
రెండో ప్యాకెట్ లాగా నాకు.
జనాల వెనకాల అటు పోయి ఏదో కనబడేటట్టు చూడండి, కానీ ఏడేముంది వెనక ఇట్లాంటి
అటు పోయినా వీళ్ళు దొబ్బుతారు, ఇటు వచ్చినా వాళ్ళు దొబ్బుతారు. అవును, నీ కాడ ఏదో ఎంత చేస్తున్నాను నీ కాడ ఎంత చేస్తున్నాను చూడు.
నాదేముందన్న, సేటు నువ్వైతే, టెంట్ హౌస్ ఓనర్ నువ్వైతే నీ ఎంప్లాయీస్ నువ్వు జాగ్రత్త చూసుకోవాలి.
అదే ఉందండి.
కానీ
నువ్వు నాకు ఇప్పుతా.
రికార్డింగ్ కూడా ఉందా? అరవద్దు.
సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 6వ జత అయినటువంటి శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మళ్ళీ
12:30 నుండి అన్నదాన కార్యక్రమం
అదిగో అన్నదాన కార్యక్రమం
వాటర్ ప్లాంట్ దగ్గరే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి క్రమ పద్ధతిలో వెళ్ళి అన్నం వృధా చేయకుండా దయచేసి అన్నం పరబ్రహ్మ స్వరూపం దయచేసి గమనించుకొని క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి అండి.
తమ్ముడు
దెబ్బ కొట్టకుండా పోతున్నాయి.
మీరు అవుతారు బయట ఇవ్వండి అన్నా, ఒకసారి మీరు కమిటీ వారు చూసుకోండి, ఏం పట్టించుకోవట్లే, జనాలు లోపలికి వస్తున్నారు చూడు,
రౌండ్ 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 ఆదుకుంటారు.
పంపించండి.
లేదు లేదు లేదు, మిగతా వాటికి వీటికి తేడా ఉంది. అవి బాగా లాగుతున్నాయి, ఇదేంది ఈ బాగా లాగుతున్నాయి, అవి కొట్టి కొట్టి చెప్తాడు చూడు. ఇప్పుడు మైకు ఈ ఒక్క రౌండ్ ఎంత టైంలో కంప్లీట్ చేశారు మిగతా వాటితో పోల్చి చెప్తాడు.
అదే ఇప్పుడు చెప్తాడు చూడు ఎన్ని నిమిషాల్లో కంప్లీట్ చేసిందని.
శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాంద్ బాషా గారు వీరాయపాలెం వారి జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
హెవీ అసలు. నిమిషం 39 సెకండ్లు అంటే హెవీ.
రెండవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికురవ వారి జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
3 సెకండ్లు తేడా.
బాటలైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు. జాగ్రత్త, కొలతలు అక్కడికే జతలు క్రాస్ చేస్తాం, చూసుకోండి జాగ్రత్త. బాటల్ లైన్ గమనించుకోవాలి. నా మీరు ఎద్దులమ్మడి ఎక్కువ తిరుగుతున్నారు సత్యమన్నా. నీళ్లు పోసే వాళ్ళు ఉంటే ఒక్కడిని ఇద్దరిని పంపి, లేదంటే ఎక్కడ అక్కడ నిలబెట్టేయండి, తిరగనీయద్దు. ఎంవీఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, ధర్మ దక్ష జత బయలుదేరి రావాలి.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
పెట్టాల ఛార్జింగ్ చల్లగుంది, కరెంట్ తక్కువైంది. ఏమదే బాహుబలి కట్టప్ప వల్లాల దేవుడు ఆశామాషి కాదు, తుమ్మల చెరువు పంట రప్ప రప్ప తగ్గేదని అమ్మ.
చెప్పాలి
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
అవునా? ఎద్దులు జత విడగుద్దులే. నేను తొందరలో తొందరలో జత విడగు లాస్ట్లో వచ్చినారే ఇల్లు ఇంకా ఇలా విడగుద్దులు ముగ్గుటిది లేదులే. ఎంఎస్ఆర్ అన్నోళ్ళవి మా ఇది.
ఈ వారికి వస్తుంది.
నా జనాల్లో ఒక్కసారి మీరు అందరు కంట్రోల్ చేయాలి. చూడు, జనాలు ఎక్కువ తిరుగుతున్నారు,
వాళ్ళు కూడా వచ్చిందట పోతుంది బండ.
ఈ నుంచి అందరూ వచ్చింది మొత్తం. ఆ మొత్తం మీరు గురు తగులుతుంది. ఇది ఒక సాఫీగా వస్తుంది. ఇవంతా అలకాంగా పోతుంది.
దూరం జరుపుకోండి, సైడ్ వెళ్ళిపోవాలి.
మా వాళ్ళు నేను వచ్చిన
తగిలిన ప్రవడి కింద
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాందుబాషా గారు వీరాయిపాలెం వారి జత కన్నా, వీరాయిపాలెం వారి జత కన్నా నిమిషం 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ వారి జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 15 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం. అన్నా ఓ ఆయన నిలబెట్టానా? ఇద్దరు తిరుగుతున్నారులే.
నేను అవతలకి వెళ్తా. అక్కడ ఎద్దులు వచ్చి ఇటు పక్క ఎద్దులు వస్తాయి.
నేను జతకి కానీ కూర్చుంటారా ఆట తిరిగి ఆట జత కట్టింది రేపు వస్తా.
కేకలయ్యారా రైతు సోదరులారా, మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలా? రైతులు ఉత్తేజపరచాలా? అవకాశం అండి.
పట్టుకొని బ్యాగ్ ఎగురుద్దాడు.
సైడ్ దొరుకుని ఆ చివర దూరం మొన్నయ్య.
పట్టుకుంటే లేస్తుంది, ఇది లేస్తుంది బండ.
అదే పట్టుకుంటే పట్టు పడుతుంది, పట్టకోకుంటే అంకేస్తుంది. సపోర్ట్ బాగానే వస్తుంది. తగ్గిందా మన కింద? మన కింద తగ్గింది.
కెవ్వ కేక.
బండ లోడు.
రెండు అటు ఇటు 27 క్వింటాలు, 27 క్వింటాలు ఉండొచ్చు.
మన పప్పులేట్ తోలిన కాడికి, మన పప్పులేట్ తోలినాం చూడు, దాని కాడికి లోడు
పొంపులేటిపల్లిగా బండ ఒక 8 వారాలు అయింది పడ్డది, 7 వారాలు పొంపులేటిపల్లి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాందుబాషా గారు వీరాయపాలెం వారి జత కన్నా నిమిషం 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు పల్లికురవ వారి జత కన్నా 57 సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి. లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దయచేసి రెడ్డి యూత్ వారు, ఆ యొక్క తుమ్మల చెరువు రెడ్డి యూత్ వారు ఎక్కడున్నా సరే వచ్చే జత నుండి వారి యూత్ అందరూ కూడా అందుబాటులో ఉండాలండి. ప్రతి జతకు బహుమతి రాని జతలకు 5,000 రూపాయల చొప్పున కన్సులేషన్ అందజేస్తున్నారు రెడ్డి యూత్ ఆ యొక్క తుమ్మల చెరువు వారు. వారు కూడా అందుబాటులో ఉండవలసిందిగా తెలియజేస్తున్నామండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 15 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా.
బండ 27 క్వింటాలు ఉంటుందా
వేయచ్చు.
అన్న? బండ బరువు వచ్చి దాదాపు 27 క్వింటాలు ఉండొచ్చు అన్న. 27, 28 ఆ సందులో ఉండొచ్చు అన్న బండ బరువు వచ్చేసి.
ఏమది వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు, తగ్గేదని అవ్వ.
వెనక పెడతారు, మీరు ముందుకు
శివ్
ముందు రాకుండా
శివా
ముందు పెడతారు.
మావా కరెంటు లేదు, ఛార్జింగ్ పెట్టాలా మునేనా? ఆశావాసి కాదయా. మొదటి బహుమతి సిఐ గారు 50,000 రూపాయల కట్ట కట్ట. తుమ్మల చెరువు సిఐ గారు. ఆహా, కేకలేయాలి ఇప్పుడు, చప్పట్లు కట్టాలా? కెవ్వు కేక. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 15 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నదండి. ఏమది ఎవ్వ తగ్గేదేలా?
ఏడో ఏడవ కాదు.
జనాలు ఏందయ్యా సార్, ఒకసారి చెప్పండి సార్, బయట పంపని. ఏంది మీరు బయట మాట్లాడుకోండి, పోనీ బయట పంపించండి. నా తాళ్ళు కట్టండి అన్న మీరు.
5 అడుగులు తేడా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాంద్ బాషా గారు వీరాయపాలెం వారి జత కన్నా 2 నిమిషాల 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు పల్లికురవ వారి జత కన్నా పల్లికురవ వారి జత కన్నా నిమిషం 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా. అటు చివరికి వెళ్లి తిరిగి 15 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం. మరి లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది రెండవ స్థానానికి కూడా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది.
ఆహా తొక్కు కెవ్వ కేక. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి.
ఒక అడుగు ముందుకేసుకో దీన్ని. దీన్ని ఒక అడుగు ముందుకేసుకో, దీన్ని ముందుకు పెట్టుకున్నా, దీన్ని ముందుకు పెట్టుకోరా.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. మునయనా పోరాటం చేయాలా? ఆహా, రెడ్డి యూత్ వారు దయచేసి ఆ యొక్క తుమ్మల చెరువు రెడ్డి యూత్ వారు వచ్చే జతకు రెడీగా ఉండాలి. 5 జతలు కూడా వారే. ఆ జత యజమానులను శాలువాతో సన్మానించి ఆ యొక్క జతలు ప్రారంభించవలసిందిగా ఆ యొక్క రెడ్డి యూత్ తుమ్మల చెరువు వారిని ఆహ్వానిస్తున్నామండి. తొక్కినాడు గట్టిగా ఎక్సిలరేటర్ మునయన్నా. పూర్తిగా టచ్ కావాలి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
ఆయన గట్టిగా ఉన్నాడు బాగా అందరికన్నా.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఈ రౌండ్ లో 15 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఆయన గట్టిగా ఉన్నాడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు మల్లికురావు వారి జత కన్నా నిమిషం 51 సెకండ్ వెనకబడి ఉన్నాయి.
ఇటు వచ్చి
ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. ఈ రౌండ్ లో 15 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
2 నిమిషాలా?
3 నిమిషాలు, 2 నిమిషాలు వేసినా.
ఈ కంటే ఈడికొస్తే చాలు.
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. కేకలేయాలి, విజులు కట్టాలి మరి. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ. 11వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. 2 నిమిషాలు సమయం. కేక అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. కేక సమయం మీకు 30 సెకండ్లు. సమయం మీకు 1 నిమిషం ఉన్నది. 7వ జత వారు బయలుదేరి రావాలి. కేకలేయాల, విద్యుత్ కట్టాలి మరి. కేక సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు.
ఒరే రే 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 రే, దెంగుతాడు.
6వ జత అయినటువంటి శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 1438 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయండి.
మాకు లైవ్ నాది వచ్చిందా?
రేపు రావాలి అది.
సెటిల్మెంట్ అయిపోయిందా? వచ్చిందా ఇప్పుడు? రైట్, పోతుందా?